హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ముగ్గేసానండి. ముగ్గు ఎలా ఉందో చూడండి. శ్రావణమాసం వచ్చేసింది కదండి. శ్రావణమాసం ముగ్గులన్నీ పెడుతున్నానండి. ఈ ముగ్గు ఎలా ఉందో చూసి కామెంట్ పెట్టండి. నా ముగ్గు ఎక్కడి దాకా వెళ్తుందో తెలుసుకోవాలని కోరికండి. ముగ్గు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి. ఆ కామెంట్ ద్వారాగా నా వీడియో ఎక్కడ దాకా వెళ్తుందో తెలుసుకుంటానండి. దయచేసి నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చారు. మీ ఆదరణ, అందరి ఆదరణ వల్ల నేను ఇక్కడ దాకా వచ్చానండి. మీ ఆదరణ చూపిస్తారని కోరిక. లైవ్లో కూడా చాలా చాలా మంచి మంచి ముగ్గులు ఉన్నాయండి. మీకు నచ్చిన వీడియో కొట్టి ఒక్కొక్క లైవ్కి 4, 3, 4 ముగ్గులు వస్తాయండి. మంచి మంచి కలర్స్తో డిజైన్ అండి. ముగ్గుతో వేస్తుంటే గొట్రు పడతలేదండి. అందుకే ఇంకా కలర్స్ పెన్సిల్తో వేస్తున్నానండి. తప్పనిసరిగా మీ అందరికీ యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. తప్పనిసరిగా చూసి లైక్ చేయండి. మళ్ళీ ఇంకా స్పీడ్ పెట్టినా మీకు వీడియో అర్థం కాదు, వేయటానికి మీకు ట్రై చేయటానికి ఇబ్బంది పడతారని ఇంకా తక్కువ.